సెలవిచ్చిరని మేము అక్కడనున్న పెద్దలను అడిగితిమి. దేవుడి వాక్యం దీవించుగాక. ఆమేన్.
ప్రార్థన. కృపాభరితుడా, మీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతించి కీర్తిస్తూ ఉన్నా. మహాదేవుని యొక్క మందిరమును కట్టడానికి మీ బిడ్డలకు మీరు కృప దయచేశారు. భూమి ఆకాశములను సృజించిన దేవుడు మీరు. ఆకాశము మీ సింహాసనము, భూమి మీ పాదపీఠము. తండ్రి, మీ కొరకు మనుషులు కట్టనుద్దేశించిన మందిరం ఏ పాటిది ప్రభా? అయితే మీ రక్తంతో కడగబడిన బిడ్డలందరూ కూడి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి మహిమపరచుటకు స్థలం అవసరం కనుక మీ బిడ్డల ద్వారా ఈ చక్కటి మందిరాన్ని మీరు ఏర్పాటు చేశారు. తండ్రి, మాకంటే ముందుగా ఇందులోనికి మీరు ప్రవేశించండి. తండ్రి, ఈ స్థలంలోనికి వచ్చే ప్రతి బిడ్డ, ఇందులో అడుగు పెట్టే ప్రతి బిడ్డ రక్షించబడాలి. ఇందులో అడుగు పెట్టే ప్రతి బిడ్డ సమాధానం పొందాలి. ఇందులో అడుగు పెట్టే ప్రతి బిడ్డ స్వస్థపరచబడాలి. అడుగు పెట్టే ప్రతి బిడ్డ మీ రాజ్య వారసులు కావాలి తండ్రి. ఈ మందిరమును ప్రభ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో తండ్రి ప్రతిష్ఠిస్తూ మీకే ఈ మందిరాన్ని అప్పగిస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. దేవునికి.